coromandel వారి గ్రోమోర్ NutriConnect యాప్ రైతులకు సులభంగా వ్యవసాయ సమాచారాన్ని అందించే ఒక ఉపయోగకరమైన మాధ్యమం. ఈ యాప్ను ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత రైతులు అనేక ముఖ్యమైన సేవలను సులభంగా ఉపయోగించుకోవచ్చు. గ్రోమోర్ NutriConnect యాప్లో రైతులు మట్టి మరియు ఆకుల పరీక్షల సేవలు పొందవచ్చు. మా నిపుణులతో ఫీల్డ్ విజిట్ బుక్ చేసుకోవచ్చు. తమ పొలాల కోసం డెమో సేవలు బుక్ చేయవచ్చు. అలాగే సమీపంలోని గ్రోమోర్ న్యూట్రీ క్లినిక్ చిరునామా కూడా తెలుసుకోవచ్చు. దీంతో పాటు రైతులు తమ పొలాల్లో డ్రోన్ల ద్వారా పిచికారీ చేయించుకోవడానికి గ్రోమోర్ డ్రోన్ స్ప్రే బుక్ చేసుకోవచ్చు. మ్యాప్లో పొలం గుర్తించడం ద్వారా ఈ సేవను సులభించడం ద్వారా ఈ సేవను సులభంగా బుక్ చేసుకోవచ్చు. మార్కెట్ సమాచారం తెలుసుకోవడానికి, గ్రోమోర్ ఉత్పత్తులు మరియు సేవలకు సంబంధించిన ఫిర్యాదులు నమోదు చేయడానికి, మా నిపుణులతో నేరుగా కనెక్ట్ అవ్వడానికి, గ్రోమోర్ nano dap పురుగు మందులతో అనుకూలతను తెలుసుకోవడానికి మరియు వచ్చే పది రోజుల వాతావరణ సమాచారం తెలుసుకోవడానికి కూడా ఈ యాప్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రొఫైల్ విభాగంలో మీరు ఉపయోగించిన అన్ని సేవల వివరాలు అందుబాటులో ఉంటాయి. అత్యంత ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, గ్రోమోర్ NutriConnect యాప్ అనేక భారతీయ భాషల్లో అందుబాటులో ఉంది. అయితే ఆలస్యం ఎందుకు? ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి గ్రోమోర్ NutriConnect యాప్.